Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి ఫుడ్ తీసుకుంటాను, అదేవిధంగా ఎలా ప్రిపరేషన్ చేసుకుంటాను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే 6:20కి అయితే నిద్ర అయితే లేచానమాట. ఇంకా చూడండి బయట అసలు మొత్తం చాలా చీకటిగా ఉంది. అందుకే ఫస్ట్ డోర్ ఓపెన్ చేసి మీకైతే బయట అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఇంకా నేనైతే బయటకు వచ్చేసి ఆ తర్వాత లైట్స్ ఆన్ చేసి ఇంకా నెక్స్ట్ అయితే బయట మొత్తం ఫస్ట్ అయితే ఊడ్చుకోవాలి కదండి. సో ఇంకా అందుకే నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ చేసే పనే ఇదనమాట. ఎందుకంటే మనం మార్నింగ్ లేచిన వెంబడే ఫస్ట్ మనకు బయట మొత్తం నీట్గా ఉందనుకోండి, అసలు ఏ మాత్రం ఏ టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఇంకా డే అనేది చాలా హ్యాపీగా స్టార్ట్ అవుతుందండి. నాకైతే అలాగే అవుతుందన్నమాట. ఎందుకంటే నేను మార్నింగ్ లేచిన వెంబడే ఫస్ట్ చేసుకునే పని ఇదే అనమాట. సో చాలామంది ఇదే పని చేసుకుంటారు, కాకుంటే కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు కదా. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి, మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ లేచిన వెంబడే ఫస్ట్ బయట మాత్రం నీట్గా క్లీన్ చేసేసి అదేవిధంగా తుడుచుకోవాలన్నమాట. సో ఇంకా నేను కూడా మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అయితే ఊడుస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీతో చెట్ల గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు చెట్లు మా లెఫ్ట్ సైడ్ పెట్టేదాన్ని కదా. సో ఇప్పుడు వచ్చేసి ఆ చెట్లన్నీ మొత్తం షిఫ్ట్ చేసేసానండి. మా ఇంటి ముంగట లెఫ్ట్ సైడు అదేవిధంగా రైట్ సైడ్ అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇంకా ఎండాకాలం వచ్చింది కదండి, అసలు ఎండలు మాత్రం చాలా కొడుతున్నాయి అనమాట. అందుకే ఇంకా నేను మా చెట్లను వచ్చేసి ఇంకా ఇంటి ముంగట అయితే పెట్టానమాట. సో ఇంతకుముందు పెట్టిన సైడ్ ఏమో బాగా ఎండ కొట్టేదండి, ఇంకా చెట్లు మొత్తం బాగా వాడిపోతున్నాయి అని చెప్పేసి వద్దులే అని చెప్పి నేను ఇంకా నీడ సైడ్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు నా చెట్లు మాత్రం చాలా మంచిగా ఉన్నాయండి. అసలు గ్రీన్ కలరు నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నాకు చెట్లను మాత్రం ఎవరైనా పాడు చేస్తే భలే కోపం వస్తుంది, అసలు కంట్రోల్ చేసుకోలేను. నాకు అంత ఇష్టము చెట్లు. అందుకే ఇంకా నేను ఉన్న కొన్నైనా సరే చాలా జాగ్రత్తగా పెంచుకుంటానండి. సో మీతో కూడా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు చాలా ఇష్టము చెట్లను పెంచడం, అదేవిధంగా ఫ్లవర్స్ చెట్లు పెంచడం ఇంకా ఇష్టము. కానీ ఇంకా కుండీలో ఫ్లవర్స్ పెడితే అసలు రావట్లేవు అనమాట. నేను ఆల్రెడీ చాలాసార్లు చామంతి చెట్లు తీసుకొచ్చి అదేవిధంగా పెట్టానండి, అస్సలు రాలేదు. అందుకే ఇంకా అసలు ఫ్లవర్స్ చెట్ల దగ్గరికి వెళ్ళొద్దు అనుకుంటున్నాను. ఇంకా చూడండి నేనైతే బయట మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా బయట మొత్తం అయితే డైలీ ఇదే విధంగా తుడిచేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా మా ఇంటెనకలు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. సో ఇంకా చాలా దుమ్ము, అదేవిధంగా ఇంకా సిమెంటు ఇటుకలు అవన్నీ వేస్తుంటారు కదా, చాలా డస్ట్ అనేది వస్తుందన్నమాట.
అందుకే నేను డైలీ మాత్రం నీట్గా అయితే క్లీన్ చేసుకుంటానండి, డైలీ తుడుచుకుంటానమాట. అదేవిధంగా ఈవినింగ్ టైంలో కూడా మొత్తం బయట నీట్గా అయితే ఊడ్చేసుకుంటానండి. సో ఎందుకక్క ఇవన్నీ చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా నేను డైలీ చేసుకునే పనులే మీతో అయితే షేర్ చేస్తానండి, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయట మొత్తం తుడిచేసిన తర్వాత ఇంకా నేనైతే ఇంట్లోకి వెళ్ళేసి ఆ తర్వాత ఇంకా రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఎందుకంటే ఇంకా మా పిల్లలకి టైం అవుతుంది కదా అని చెప్పేసి ఒక పక్క ఇంకొక పని చేసుకుంటూ ఇంకో పక్క ఇంకొకటి అయితే అలా చేసుకుంటానండి. మీరు కూడా నాలాగే చేసుకుంటారా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. సో ఇంకా నాకు వచ్చిన ముగ్గులు అయితే నేనైతే పెడతానమాట. ఆల్మోస్ట్ నాకు చాలా పెద్ద పెద్ద ముగ్గులు వస్తాయి, కానీ నాకు ఉండే ప్లేస్ తక్కువ కాబట్టి ఇంకా చిన్న చిన్న ముగ్గులు అసలు వేయలేక అడ్జస్ట్ అలా అవుకుంటూ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే పెద్ద ముగ్గులు వేసే వాళ్ళకి చిన్న ముగ్గులు వేయాలంటే అసలు చెయ్యి తిరగదనమాట. నా ప్రాబ్లం కూడా అదేనండి. ఇంకా బయట ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్ మీద రైస్ అయితే పెట్టేశాను. ఫస్ట్ పెట్టేసిన తర్వాత నేనైతే బ్రష్ అయితే చేస్తానండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ ఆలోపు ఉడుకుతుంది కదా, సో ఇంకా ఒక 5 మినిట్స్ టైం ఉంటుంది కదా, సో ఆ టైంలో అయితే బ్రష్ అయితే చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోతానమాట. ఇంకా చూడండి, అసలు మార్నింగ్ టైంలో అసలు టైం సరిపోదు. ఇంకా అందులోనూ ఈ వీడియో తీసుకుంటూ టైం చేస్తుంటే అస్సలకి సరిపోదనమాట. సో చూడండి, ఇంకా బ్రష్ చేసేసి ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా అసలు నిద్రమత్తు అసలు వదలలేదనమాట, నిద్రమబ్బులాగా ఉంది నా ఫేసు. అయినా ఇంకా ఏం చేస్తామండి, ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే ప్రిపరేషన్ అయితే చేయాలి కదా. సో అందుకోసమే ఇంకా ఎటువంటి వారికైనా ఈ పనులు మాత్రం అస్సలు తప్పవండి. ప్రతి ఉమెన్కి రెగ్యులర్గా ఉండే పనులే. అందులోనూ ఇంకా వర్కింగ్ చేసే ఉమెన్లకు మాత్రం ఇంకా చాలా కష్టం అండి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా నెక్స్ట్ మీకు ముగ్గు అయితే చూపిస్తున్నాను. సో ఆరిన తర్వాత ముగ్గు ఎలా ఉంది నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకొక సైడ్ వచ్చేసి నేను ఇంకా చిన్నగా అయితే వేస్తానన్నమాట. ఇంకా చిన్న ముగ్గులు అయితే ఇంకా కొన్ని అయితే నేర్చుకోవాలండి. ఆ తర్వాత మీకైతే చెట్లను అయితే చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో మా చెట్లు. సో ఇవి వచ్చేసి ఇంకా మా డోర్కి అయితే లెఫ్ట్ సైడ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఎంట్రీ లోపలికి వస్తుంటేనే మొత్తం చెట్లతోటి ఎంత బాగుంటుందో కదా ఇల్లు, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు అసలు చెట్లు అలాగా ఉంటే. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి అయితే వచ్చేసాను. సో ఈరోజు అయితే మీకు గుత్తి వంకాయ కర్రీ అయితే చూపిస్తానండి. చాలా టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉందండి. మీరు ఖచ్చితంగా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే వంకాయలు వచ్చేసి బ్లాక్వి తీసుకోవచ్చు, లేదంటే ఈ వైట్ వంకాయలు ఉంటాయి కదండి, సో అవి కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఏవి నచ్చుతాయో అవి అయితే తీసుకోండి. సో ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వాటర్ వేసేసుకొని ఇంకా సాల్ట్ అయితే వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా వంకాయలు ఉన్నాయి కదండి, సో ఇవి వచ్చేసి ఈ విధంగా 4 పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. సో మనం కట్ చేసుకుంటుంటేనే చూసుకోవాలన్నమాట, ఎందుకంటే వంకాయలో చాలా మట్టుకు పురుగు అనేది ఉంటుందండి. కాబట్టి చూసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలనుకుంటే 4 పీసెస్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మధ్యలో మళ్ళీ ఒక చిన్న చిన్న పీసెస్ లాగా అట్లా 8 పీసెస్ కూడా చేసుకోవచ్చు. సో ఇంకా నేనైతే 4 పీసెస్ చేస్తున్నానండి. సో మీరు కూడా 4 పీసెస్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ అయితే అవుతుంది నాకు అంతవరకు. ఇంకా వంకాయలు అయితే తీసుకొని కట్ చేశానండి. చూడండి, ఈ విధంగా వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ ముక్క, అదేవిధంగా ఒక టమాటా అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇదంతా వచ్చేసి నేను మిక్సీకి వేస్తానన్నమాట పేస్ట్, అందుకే మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అనేది వేసేసుకోండి. నేనైతే 3 స్పూన్స్ ఆయిల్ అనేది వేసేసాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవైతే వేయాలండి. సో మీరు వాటర్ నుంచి తీసి వేరే ప్లేట్లో అయితే పెట్టేసుకొని ఆ తర్వాత ఒక 2 మినిట్స్కి వంకాయలు అయితే వేయండి. వేసిన తర్వాత ఇలా వేస్తుంటేనే మొత్తం చిటపటాలాడుతూ వాటర్ అనేవి పైకి వస్తాయి అన్నమాట. సో మీరు మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే మగ్గించుకోండి. మూత పెట్టేసి ఒక సైడ్ మగ్గిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. ఆ విధంగా వాటిని చూసుకుంటూ ఉండాలి. స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకా వంకాయలకైతే మసాలా కావాలి కదండి. సో మసాలా ప్రిపరేషన్ కోసం నేనైతే పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో 4 లవంగాలు అయితే తీసుకున్నానండి. సో అవి కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ యాలకులు ఉంటాయి కదా, అవి కూడా 4 అయితే తీసుకున్నానండి. మీరు ఎంత ఘాటు తినగలుగుతారో మీ టేస్ట్కు తగ్గట్టుగా అంత తీసుకోండి. మేమైతే ఎక్కువనే తింటాం కదా. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్స్ ధనియాలు అయితే తీసుకున్నానండి. తీసేసుకొని అవి కూడా వేసేసుకున్నాను అనమాట. వేసేసిన తర్వాత ఇంకా ఇవి మొత్తం బాగా అయితే కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది వచ్చేసి డైరోస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నువ్వులు అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం చివరిలో నువ్వులు అనేది యాడ్ చేయాలి. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మొత్తం వేగిన తర్వాత నువ్వులు అనేది వేసేసుకొని వాటిని కూడా కొంచెం డైరోస్ట్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా చింతపండు అయితే వేసానండి. మీరు ఇంకా పులుపు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను వచ్చేసి ఒక చిన్నగా ఒక నిమ్మకాయ సైజు కంటే కొంచెం చిన్నగా చింతపండు అయితే తీసుకున్నానండి. తీసుకొని అది కూడా ఇందులో వేసేసుకొని మొత్తం బాగా అయితే డైరోస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మీరు కొబ్బరి కుడకలు ఉంటాయి కదా, సో అవి కట్ చేసుకొని ముక్కల్లాగా చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే ఇంకా నా దగ్గర అయితే కొబ్బరి పొడి ఉందన్నమాట. సో ఇంకా దాన్నే వేసానండి. ఒక 2 స్పూన్స్ అట్లా కొబ్బరి పొడి వేసేసాను. వేసేసి అది మొత్తం బాగా అయితే డైరోస్ట్ చేసుకొని తర్వాత పక్కకైతే పెట్టుకోవాలి. అది కాస్త చల్లారనివ్వాలండి. ఆ తర్వాత చూడండి, గుత్తి వంకాయ చేసేటప్పుడు ఈ వంకాయలతో నేనైతే కుస్తీ పడతానమాట. ఎందుకంటే అవి మనం ఆయిల్లో వేస్తే చిటపటలాడుతూ వస్తాయన్నమాట. సో అందుకే ఆయిల్ అనేది మీద పడిపోతుంది, అందుకే దూరంగా ఉండి కలుపుతున్నానండి. నాకు చాలా భయము, ఇంకా కొంచెం వేడి గిన్నె పట్టుకున్న భయం అనమాట, అలా ఉంటుంది నా పరిస్థితి. నెక్స్ట్ చూడండి, ఇంకా మనం ఆల్రెడీ మొత్తం కొంచెం వేయించుకున్నాం కదా, అవి మొత్తం ఇందులో వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. సో చింతపండు అనేది కొంచెం పక్కలకి తీసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి పొళ్ళు మొత్తం వేసేసుకొని బాగా మిక్సీకి అయితే పెట్టుకోవాలండి. చింతపండు వేస్తే ఏమవుతుందంటే మొత్తం మిక్సీ కాదనమాట. అందుకే నెక్స్ట్ చూడండి, ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో నేనైతే చింతపండు అయితే వేసానండి. చింతపండు అదేవిధంగా ఉల్లిపాయ, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా ముక్కలు మొత్తం అయితే యాడ్ చేశాను. చేసేసి ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసి ఫస్ట్ మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా సరిగా తిరగదనమాట లోపల వచ్చేసి. అందుకే కొన్ని వాటర్ వేసేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ తర్వాత ఇంకా మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని చూసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి. సో గుత్తి వంకాయ చేసేటప్పుడు మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ లాగా అయిపోతుందండి. ఇంకా తప్పదు కదా, మనకి టేస్ట్ కావాలి, మనకి గుత్తి వంకాయ కర్రీ కావాలి అన్నప్పుడు ఖచ్చితంగా టైం ఎంతైనా సరే చేసుకోవాల్సిందే. సో ఇంకా ఈ మార్నింగ్ టైంలో మాత్రం మా పిల్లల పని హడావుడి అదంతా ఉంటుంది కదా, సో ఇంకా నేను ముందుగానే ఇది మొత్తం ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. చూడండి, వాటర్ వేసి మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. ఇందులో వచ్చేసి నేను 4 టేబుల్ స్పూన్స్ అయితే వేసానండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా మీకు ఎంత సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని అందులో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మళ్ళీ మిక్సీకి అయితే వేసుకోండి. వేసుకుంటే ఇంకా మొత్తం పేస్ట్ లాగా అవుతుందన్నమాట. మీకైతే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో అసలు పేస్టు. మీకు కావాలనుకుంటే ఈ టైంలోనే టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. మీకు ఒకేలా కారం సరిపోలేదా, ఉప్పు సరిపోలేదా, ఈ టైంలోనే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ మాత్రం అసలు సూపర్ సూపర్గా ఉందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ప్యాన్లో అయితే వంకాయలు వేసాను కదా, అవి ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి. ఆ తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసాను, అది కూడా ఫ్రై అయ్యిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ మొత్తం అయితే వంకాయలలో అయితే వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటేనేమో గుత్తి వంకాయలాగా నింపుడు వంకాయ అంటారు కదా, సో వంకాయలో వచ్చేసి పేస్ట్ మొత్తం పెట్టేసి చేసుకోవచ్చు. లేదంటే నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఈ గుత్తి వంకాయను వచ్చేసి 2 టైప్స్ చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం అనమాట. మనం ఎలా చేసుకుంటామో అది మన చాయిస్ అండి. సో నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఎంత వాటర్ కావాలో కన్సిస్టెన్సీ చూసుకొని అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
ఇందులో వచ్చేసి ఇంకా కరివేపాకు అదేవిధంగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ వేసుకోవద్దనమాట, చివరిలో అయితే వేసుకోండి. సో నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. అది ఎప్పుడంటే వంకాయలు ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ వేసే కంటే ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆ తర్వాత పేస్ట్ అయితే వేసానండి. మీకు కావాలనుకుంటే వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదంటే మీ ఇష్టం అండి. కానీ వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, గుత్తి వంకాయ కర్రీ అంటే చాలండి, అసలు గ్రేవీ మాత్రం చాలా చిక్కగా దగ్గరికి అయిపోతుందన్నమాట. సో మీరు మధ్య మధ్యలో 1కి 2 సార్లు కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అది ప్యాన్కి అడగంటేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం ధనియాల పొడి వేసేసుకొని దింపేస్తే సరేనండి. అసలు గుత్తి వంకాయ కర్రీ ఏమన్నా టేస్ట్ ఉందా అండి? మా పిల్లలు మాత్రం అసలు చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా మాకు మొత్తం నైట్ వరకే అదే కర్రీ సరిపోయిందండి. అసలు చాలా సూపర్ సూపర్ టేస్ట్ ఉందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకు మాత్రం గుత్తి వంకాయ అంటే నా ఫేవరెట్ అండి. మీకు కూడా ఎంతమందికి ఫేవరెటో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను మార్నింగ్ అయితే ఒక డ్రింక్ అయితే తీసుకుంటున్నానండి. అది వచ్చేసి వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా అయితే వేడి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత వాటర్ తీసేసుకొని అందులో చియా సీడ్స్ ఒక స్పూన్ అయితే నానబెట్టానండి నేను. సో ఒక 5-10 మినిట్స్ ముంగట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ గోరువెచ్చని నీటిలో చియా సీడ్స్ వేసేసుకొని తర్వాత హాఫ్ లెమన్ అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ హనీ ఉంటుంది కదండి, హనీ అయితే యాడ్ చేసుకోండి. సో కొంతమంది వచ్చేసి హనీ యాడ్ చేసుకోరనమాట, అలాగా డైరెక్ట్ తాగేస్తారు. అది మీ చాయిస్ అండి. నేనైతే హనీ అయితే యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు పులుపు అంటే అసలు పడదు. సో ఇంకా పులుపును కొంచెం బ్యాలెన్స్ చేయాలి కదా, అందుకే ఇంకా హనీ అయితే వేసేసుకొని ఇంకా మార్నింగ్ టైంలో అయితే డ్రింక్ అయితే తీసుకుంటానండి. సో మా పిల్లలు 8 o'clock స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా 8 ఆ టైంలో అయితే నేను ఈ డ్రింక్ అయితే తీసుకుంటాను. మీకు కావాలనుకుంటే ఈ టైంలో వచ్చేసి కాఫీ లేదంటే టీ మాత్రం స్కిప్ చేయండి. కాఫీ కానీ ఇంకేమన్నా డ్రింక్స్ ఉంటాయి కదా, సో అవి తాగొచ్చు అనమాట. సో ఇంకా నేనైతే ఇదే డ్రింక్ అయితే తీసుకుంటున్నానండి ఈరోజు. మీరు బరువు చాలా త్వరగా తగ్గాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాఫీ టీలు అవాయిడ్ చేసి ఈ డ్రింక్ తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకంటే నేను తగ్గాను కాబట్టి మీకు చెప్తున్నాను, లేదంటే నేను ఎందుకు చెప్తాను చెప్పండి. సో ఈ డ్రింక్ మనం తాగేటప్పుడు ఏం చేయాలంటే మనం ఆ డ్రింకును ఆస్వాదించుకుంటూ ఎంజాయ్ చేస్తూ తాగాలన్నమాట. అప్పుడే మన బాడీలోకి అది అనేది చాలా మంచిగా వెళ్తుందండి. ఇంకా మనం నార్మల్గా తాగామా అంటే తాగామన్నట్టు తాగొద్దండి, దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ తాగాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో ఇల్లు పరిస్థితి. ఇంకా నేను ఫస్ట్ వచ్చేసి ఇంకా ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసుకుంటాను అనమాట. ఊడ్చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇంకా గిన్నెలు మొత్తం అవి అయితే కడిగేసుకుంటానండి. సో ఈ డ్రింక్ తాగిన తర్వాత ఇంకా ఈ పనులన్నీ నేను ఒకటి దాని తర్వాత ఒకటైతే చేసుకుంటాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇల్లు మొత్తం ఊడ్చేసాను. ఆ తర్వాత నెక్స్ట్ చూడండి, అసలు గిన్నెలు మొత్తం కడగడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా అదంతా మీతో అయితే చూపించలేదండి, ఎందుకంటే ఆల్రెడీ వీడియో చాలా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మీకు ఏమేమి తీసుకుంటానో ఫుడ్ గురించి చూపిద్దామని చెప్పేసి ఇదంతా చూపించలేదండి. మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని బట్టలు ఉండే అండి, అవి కూడా వాష్ చేశాను. ఈ టైంలోనే చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నేను మీకైతే రాగి జావా అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. సో ఇంకా చాలామందికి తెలుసు కదా, రాగి జావా బోన్స్కి చాలా మంచిది, ఎంతో మేలు చేస్తుందన్నమాట. సో నేనైతే ఈరోజు రాగి జావా అయితే తీసుకుంటున్నానండి. మీకు 1 గ్లాస్ మీకు ఒక్కరికి కావాలనుకుంటే వాటర్ వచ్చేసి 1 గ్లాస్ అయితే తీసుకోండి. లేదు ఇద్దరికి కావాలనుకుంటే వాటర్ వచ్చేసి 2 గ్లాసెస్ అయితే తీసుకోండి. నేను ఇంకా నాకు ఒక్కదానికే చేసుకుంటున్నాను కాబట్టి 1 గ్లాస్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత రాగి పిండి వచ్చేసి నేనైతే డిమార్ట్లో తీసుకొచ్చానండి. సో ఇది వచ్చేసి మీకు ఒక్కరికి కావాలనుకుంటేనేమో 2 స్పూన్స్ పిండి తీసుకుంటే సరిపోతుందన్నమాట. లేదు 2 మెంబర్స్ కంటే 4 స్పూన్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా నేనైతే ఒకదానికే చేసుకుంటున్నాను కాబట్టి 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. అందులో వచ్చేసి మనం ఫస్ట్ కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చేసేసుకొని థిక్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మనం వేడి వాటర్లో వేసేటప్పుడు అది ఏమాత్రం ఉండలు కట్టకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకే నేనైతే ఫస్ట్ వాటర్ వేసేసుకొని మొత్తం చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా మీరు కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం అసలు ఉండలు లేకుండా చాలా నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇంకా స్టవ్ మీద హాట్ వాటర్ అయితే పెట్టేసేయాలండి. స్టవ్ మీద వాటర్ అయితే మరిగే వరకు అంతలోపు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి రాగి జావా. సో ఇది కూడా అందులో వేసేసి మొత్తం బాగా అయితే మిక్స్ చేయాలన్నమాట. మీకు కావాలనుకుంటే ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సో సాల్ట్ వచ్చేసి ఎక్కువ మాత్రం తీసుకోకండి, కొద్దిగానే తీసుకోండి. ఎందుకంటే మనం ఈ రాగి జావా చేసేటప్పుడు సాల్ట్ కొద్దిగా తీసుకున్నా సరేనండి, అది ఎక్కువ అయిపోతుంది అనమాట. కాబట్టి చూసి మీరు హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి, అది కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇంకొక 5 మినిట్స్ ఆ విధంగా బాగా మరిగించుకోవాలండి. మరిగించుకుంటే రాగి జావా అనేది రెడీ అయిపోతుంది. మీకు కావాలనుకుంటే ఇందులో మజ్జిగ తీసుకొని కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేనైతే మజ్జిగ ఏమి వేయట్లేను, ఇది ఇదే విధంగా డైరెక్ట్గా అయితే తీసుకుంటున్నానండి. ఇందులో వచ్చేసి నేను కొన్ని బెబ్బర్లు అయితే యాడ్ చేసి తీసుకుంటానన్నమాట.
సో ముందు రోజు నైటే నేనైతే బెబ్బర్లు అదేవిధంగా బాదం అయితే నానబెట్టేశానండి. ఇంకా మా పిల్లలకైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంలో అయితే వాళ్ళకైతే బాదం అయితే ఇచ్చేసానమాట, 4 4. ఇంకా వాళ్ళైతే తినేసి వెళ్ళారండి. ఆ తర్వాత నేను ఇంకొక 4 అయితే నాకైతే ఉంచుకున్నాను. సో ఇంకా అవి కూడా మొత్తం పీల్ చేసి అవైతే డైరెక్ట్గా అయితే తీసుకుంటానండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మీకు ఒక మంచి సలాడ్ అయితే చూపిస్తానండి. ఎందుకంటే అసలు ఇంతకుముందు టైంలో అయితే నేను సలాడ్ ఎలా తింటారు ఏంటి అని చెప్పేసి చాలా ఆలోచించేదాన్ని. కానీ అసలు సలాడ్ మాత్రం చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసి ఇంకా బెబ్బర్లు, అదేవిధంగా మీకు బెబ్బర్లు కావాలంటే బెబ్బర్లు, లేదంటే పెసర్లు, లేదంటే శనగలు అవి కూడా సలాడ్ లాగా అయితే తీసుకోవచ్చు అనమాట. ముందు రోజు నైటే నానబెట్టేసుకొని నెక్స్ట్ డే రోజు మీకు కావాలనుకుంటే కొంచెం ఉడికించుకోవచ్చండి, లేదనుకుంటే అలాగే పచ్చివి తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఈరోజు పచ్చి బెబ్బర్లు అయితే తీసుకుంటున్నానండి. అందులో వచ్చేసి ఇంకా మనం ఒకరికి కావాలనుకుంటేనేమో హాఫ్ టమాటా, హాఫ్ ఉల్లిపాయ కట్ చేసుకోవచ్చండి. లేదు ఇంకా ఇద్దరికి కావాలనుకుంటేనేమో 1 తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా అందుకే నేనైతే ఈరోజు హాఫ్ టమాటా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఉల్లిపాయ కూడా హాఫ్ తీసేసుకొని అది చిన్న చిన్న ముక్కలుగా చాలా సన్నగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట. అసలు సలాడ్ మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఎవరైనా ట్రై చేయకుండా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఏదో ఒక రూపంలో వెజిటేబుల్స్ కానీ డ్రై నట్స్ ఉంటాయి కదా, డ్రై నట్స్ కానీ జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదో ఒక రూపంలో మన బాడీలోకి వెళ్ళాలండి. అలా వెళ్తే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. అసలు ఎటువంటి హాస్పిటల్ బిల్లులు, ఎటువంటి ఖర్చులు అనేది పెట్టుకునే పని ఉండదండి. అందుకే మీకైతే చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా సలాడ్ కనుక నచ్చితే మీకు మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, నెక్స్ట్ వచ్చేసి అందులో హాఫ్ లెమన్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇంకా మీకు సాల్ట్ కావాలనుకుంటే సాల్ట్ అయితే వేసుకోండి. నేను సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో పెప్పర్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే పెప్పర్ అయితే వేయట్లేనండి. ఇంకా మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. అసలు ఈ సలాడ్ తింటుంటే ఎంత బాగుంది తెలుసా అండి. మీరు కావాలనుకుంటే బెబ్బర్లు అవన్నీ ఉడికించుకొని తీసుకోవచ్చు అనమాట. ఉడికించుకొని తీసుకుంటే ఇంకా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే పచ్చివే తీసుకుందాంలే అని చెప్పేసి పచ్చివి దానిలోతోటి చూపించాను మీకు. నెక్స్ట్ చూడండి, ఇంకా రాగి జావ వచ్చేసి నేనైతే బయట అయితే పెట్టేశాను అనమాట. అది రాగి జావ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనే తాగితే బాగుంటుంది కదా, అందుకే ఇంకా నేను బయట పెట్టేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే గ్లాస్లో అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి నేను కొన్ని బెబ్బర్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రాగి జావలో బెబ్బర్లు ఉడికించుకొని తాగుతుంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా అండి. మనం రాగి జావ తాగుతూ కొన్ని బెబ్బర్లు అలా నోట్లోకి వచ్చి అవి నములుకుంటూ మళ్ళీ రాగి జావ తాగుతుంటే అబ్బా అసలు ఎంత బాగుంది. అసలు ఫుడ్ కూడా అవసరం లేదనమాట మనకు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇలా చెప్తున్నాను అనుకోండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది అనమాట ఎలా ఉంటుంది టేస్ట్ అని చెప్పేసి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఫస్ట్ వచ్చేసి నేనైతే సలాడ్ అయితే తింటున్నానండి. సో మనము ఎప్పుడైనా సరే ఫుడ్ తీసుకునే ముందట లేదంటే జ్యూస్ తీసుకునే ముంగట ఖచ్చితంగా సలాడ్ అయితే తీసుకోండి. నేను కూడా అందుకే ఫస్ట్ సలాడ్ అయితే తింటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాగి జావ అయితే తాగుతానమాట.
చాలామంది అయితే diet చేసేవాళ్ళు మనం diet చేస్తే మనకి నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతాయి, ఎందుకు ఈ diet అవసరమా అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. కానీ లేదండి, diet చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి, కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే మాత్రం మనకు చాలా హెల్తీగా ఏమాత్రం కళ్ళు మాత్రం తిరగకుండా ఉంటాయండి. సో మనము ఎప్పుడైనా సరే జ్యూసెస్ మార్నింగ్ టైంలో తీసుకునే టైంలో మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ సలాడ్ తీసుకొని ఆ తర్వాత జ్యూస్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో మాత్రం మీరు హాయిగా అయితే ఫుడ్ అయితే తినొచ్చు అనమాట. మనం ఏ రైస్ కావాలంటే ఆ రైస్ పెట్టుకొని తినొచ్చండి. చాలామంది అయితే diet చేసే వాళ్ళైతే బ్రౌన్ రైస్, రెడ్ రైస్ అలా తీసుకుంటారనమాట. నేను మాత్రం వైట్ రైసే తీసుకుంటానండి. వైట్ రైస్ మీకు ఏ కర్రీ కావాలో ఆ కర్రీస్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు కావాలనుకుంటే ఈ టైంలో పెరుగు తీసుకోవచ్చు. పెరుగు మనం ఏ కర్రీ చేసుకుంటామో ఆ కర్రీ, అదేవిధంగా కొంచెం రసం అలా తీసుకున్నాం అనుకోండి, ఇంకా మధ్యాహ్నం టైంలో మన ఫుడ్ అనేది హ్యాపీగా తినేసేయచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే ఇంకా బట్టలు మొత్తం అయితే వాష్ చేశాను కదా, ఇంకా ఆల్రెడీ ఆరిన బట్టలు మొత్తమే అయితే తీసేసి ఫోల్డింగ్ అయితే పెట్టేశానండి. సో మీకైతే నేను ఈరోజు diet చేసుకుంటూ నేను పని ఎలా చేసుకుంటాను, ఎంత activeగా చేసుకుంటున్నాను అని చెప్పేసి చెప్దామని చెప్పేసి నేను ఈరోజు అయితే మీకు చూపించానండి. ఎందుకంటే మనం ఏమాత్రం నీరసపడే పని ఉండదన్నమాట. ఇంకా చూడండి, నేను ఈ పనులన్నీ చేసుకునే లోపు మా వారైతే ఇంటికైతే వచ్చేసారు. ఇంకా తర్వాత మేము మధ్యాహ్నం టైంలో అయితే ఫుడ్ అయితే పెట్టుకున్నానండి. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి సలాడు, ఆ తర్వాత వైట్ రైస్, గుత్తి వంకాయ కర్రీ చేశాను కదా మార్నింగ్, అది అదేవిధంగా కొంచెం పచ్చడి అయితే పెట్టేసుకొని మధ్యాహ్నం టైంలో తినేసామండి. నెక్స్ట్ ఈవినింగ్ టైంలో అయితే మా చిన్న కోడలు అదేవిధంగా మా చిన్న వదిన అయితే వచ్చారనమాట. సో ఇంకా వాళ్ళకైతే మేము అదేంటిది పైనాపిల్ జ్యూస్ అయితే చేశానండి. ఇంకా పైనాపిల్ జ్యూస్ అయితే తాగేసాము. నెక్స్ట్ ఇంకా నైట్ అయితే ఇంకా చపాతీ అయితే చేశాను. ఇంకా సేమ్ యాస్టీస్ అవే కర్రీస్ అనమాట. సో నా diet ఎలా ఉందో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.